హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే చికెన్ కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చెప్పబోతున్నాను. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్, 5 to 6 tomato, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మిర్చి, ఒక ఆనియన్ అండ్ కొంచెం కొత్తిమీర. చికెన్ని ముందుగా నీట్గా స్మెల్ రాకుండా ఒక 2 to 3 times కడుక్కొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకుందాం. ఒక గిన్నెలోకి ఆయిల్ని తీసుకుందాం. నార్మల్ కర్రీస్కి తీసుకునే ఆయిల్ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ని తీసుకోండి. ఎక్కువ తీసుకోవడం వల్ల చికెన్ అడుగంటకుండా మాడకుండా ఉంటుంది మరియు చికెన్ మంచిగా వేగుతుంది. వేడి అయ్యాక ఆయిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా గ్రేవీలో మిక్స్ అవుతాయి. అలాగే కట్ చేసుకున్న మిర్చిని కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కర్రీ మీకు స్పైసీగా ఉండాలి అనుకుంటే మరికొన్ని మిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ని బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలాగే ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా చేసుకొని తీసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కడిగి పక్కన ఉంచుకున్న చికెన్ని వేసుకొని ఆనియన్స్ గ్రేవీతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలపడం వల్ల చికెన్కి గ్రేవీ బాగా పట్టి పీసెస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఒక 10 to 15 minutes cook చేసుకోవాలి. చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చికెన్ కుక్ అవ్వడం కోసం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారుగా, చికెన్ కుక్ అయ్యే కొద్దీ చికెన్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అనేది డివైడ్ అవుతూ ఉంటుంది. చూడండి, చికెన్ అనేది ఇలా మీడియంగా కుక్ అయ్యాక ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోని వేసుకోవాలి. టొమాటోని కూడా ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కర్రీలో టొమాటో పీసెస్ అనేవి లేకుండా గ్రేవీలో మిక్స్ అవుతాయి. టొమాటోని వేశాక వెంటనే మిక్స్ చేయకుండా చికెన్ మీదనే స్ప్రెడ్ చేసి మరికొద్దిసేపు ఉడికించుకుందాం. ఒక 4 to 5 minutes చికెన్ని కుక్ చేసిన తర్వాత చికెన్ని బాగా మిక్స్ చేయాలి. ఇలా చికెన్ అండ్ టొమాటో కంప్లీట్గా కుక్ అయ్యే వరకు చికెన్ని అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. అలాగే వాటర్ అనేది కూడా కంప్లీట్గా గ్రేవీ టెక్చర్లోకి వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకుందాం. అలాగే చికెన్ ఓవర్గా కుక్ అవ్వకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. ఓవర్గా కుక్ అయిపోవడం వల్ల పీసెస్ అనేవి గ్రేవీలో మిక్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. ఒకవేళ మీకు గ్రేవీ క్వాంటిటీ అనేది మరికొద్దిగా ఎక్కువగా కావాలి అనుకుంటే ఆనియన్స్ అండ్ టొమాటో క్వాంటిటీని మరికొద్దిగా పెంచుకొని కుక్ చేసుకోవచ్చు. ఒకసారి చికెన్ ఉడికిందా లేదా అని చెక్ చేసి నెక్స్ట్ గరం మసాలాని మరియు చికెన్ మసాలాని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ ఎంత ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చో. ఇలా చికెన్ కర్రీ చేస్తే మనం రైస్తో అయినా చపాతీతో అయినా ఏ ఐటెంతో అయినా తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా అంటే బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.